రామచంద్రయ్యను కోర్టుకి తీసుకొస్తారు. ఇక చామంతి కూడా కోర్టుకి వస్తుంది. లాయర్ గారు ఇంకా రాలేదేంటా అని చామంతి లాయర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. లాయర్ గారు మీరేంటి ఇంకా కోర్టుకి రాలేదు అని చామంతి లాయర్ని అడుగుతూ ఉంటే, లేదమ్మా నేను ఈ కేసు వాదించట్లేను అని లాయర్ చెప్పగానే చామంతి చాలా షాక్ అయిపోతూ, అదేంటి లాయర్ గారు ఇలా చేశారు అని అంటూ ఉంటే, లేదమ్మా నేను ఈ కేసు వాదించలేను, వాదిస్తే నా ప్రాణానికే ప్రమాదం అని లాయర్ ఇక రమాదేవి తనని బెదిరించడం అంతా కూడా గుర్తు చేసుకుని కేసు వాదించను అని చెప్పేసరికి చామంతి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఎలాగా నాన్న కేసులు ఎవరు వాదిస్తారు అని చామంతి చాలా టెన్షన్ పడిపోతూ ఇక ప్రేమ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పు చామంతి అని ప్రేమ్ అనేసరికి లాయర్ గారు చివరి నిమిషంలో రావడం కుదరదన్నారు అని చెప్పేసరికి ప్రేమ్ షాక్ అవుతూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు, 10 మినిట్స్లో నేను అక్కడికి వస్తున్నాను అని ప్రేమ్ చెప్తూ ఉంటే, అది కాదు రావాల్సింది నువ్వు కాదు లాయర్ అని చామంతి ప్రేమ్తో చెప్తూ ఉంటే, చెప్పాను కదా 10 మినిట్స్లో లాయర్ అక్కడ ఉంటాడు అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక చామంతికి ఏం అర్థం కాక బాధపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో కోర్టులో ప్రొసీడింగ్స్ మొదలవుతూ ఉంటాయి. అపోజిషన్ లాయర్ ఈ ముద్దాయి తరపున వాదించడానికి ఏ లాయర్ కూడా ముందుకు రాడు, రాలేడు అని వాదిస్తూ ఉంటే, ఇక నేనున్నాను అని ఇక ప్రేమ్ లాయర్ కోట్ వేసుకొని అక్కడికి వస్తాడు. ప్రేమ్ అలా నేనున్నాను అని లాయర్గా వచ్చేసరికి చామంతి ప్రేమ్ని చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటుంది. మరి రామచంద్రయ్యను ప్రేమ్ విడిపిస్తాడా? ఏం జరుగుతుందో చూద్దాం.